Friends, welcome back to our channel. మీరు చిన్న పెట్టుబడి పెట్టి లాభదాయకమైన వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటున్నారా? ముద్రా రుణం తీసుకుని మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉన్న ఒక వినూత్నమైన బిజినెస్ ఐడియాతో ఇప్పుడు మేము మీ ముందుకు వచ్చేసాం. నెలకు లక్ష రూపాయల కంటే ఎక్కువ ఆదాయం సంపాదించే సరైన మార్గం అవుతుంది. మరి ఆ ప్రత్యేకమైన వ్యాపార ఐడియా ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ వేగవంతమైన జీవన శైలిలో ప్రతి ఒక్కరి జీవితం బిజీ బిజీగా మారిపోయింది. ఇంట్లోనే స్వయంగా పిండి వంటలు చేసుకోవడం అనేది చాలా అరుదైన విషయం. ప్రస్తుతం బయట దొరికే జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ వంటి వాళ్ళ కన్నా పాత తరం వంటకాలైన పిండి వంటలు, చిరుతిండ్లకు డిమాండ్ ఏర్పడుతోంది. ఆరోగ్యపరంగా కూడా ఇవి మంచి శ్రేయస్సును కలిగిస్తాయి. అటువంటి సాంప్రదాయ రుచులున్న sweet items, home food style వంటకాలను కేంద్రంగా పెట్టుకుని ఒక చిన్న వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఇందులో మన రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణల గ్రామీణ ప్రాంతాల్లో ప్రాచుర్యంలో ఉన్న ప్రత్యేకమైన మిఠాయిలు, పిండి వంటకాలు, కారాలు ఉన్నత స్థాయిలో ఉన్న మార్కెట్ అవసరాన్ని తీర్చగలవు. అవుట్డోర్ ఫేమస్ అయిన మార్వాడి మిఠాయి షాపుల్లో మన తెలుగు టేస్ట్ స్వీట్లు దొరకడం చాలా అరుదు. అందుకే మీరు స్వగృహ హోమ్ ఫుడ్స్ పేరుతో ఒక స్వీట్ షాప్ స్థాపించండి. ఇందులో కాకినాడ కాజా, పూతరేకులు, బందర్ లడ్డు, పాలకోవా మరియు తెలంగాణకు చెందిన సకినాలు, కట్టెగారెలు, సర్వపిండి వంటి పలు ఐటమ్స్ను అందుబాటులో ఉంచితే నిత్యావసరంగా వీటిని కోరే కస్టమర్లు ఆకర్షించుకోవచ్చు. ఇందుకోసం ఒక చిన్న షాపు మరియు వేరు కిచెన్ ఏర్పాటు చేసుకోవాలి. దీనికోసం సుమారు రెండు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు పెట్టుబడి అవసరమవుతుంది. వంటకాలు తయారు చేయగలిగే అనుభవజ్ఞులైన వారిని నియమించుకోవాలి. అలాగే మీరు కూడా కొన్ని ప్రత్యేకమైన మిఠాయిలు తయారీ మెలకువలు నేర్చుకోవాలి. కస్టమర్ డిమాండ్ పెంచుకోవాలంటే ముందస్తు ఆర్డర్లు తీసుకుని సరైన ప్యాకింగ్తో హైజీన్గా సరఫరా చేయడం చాలా ముఖ్యం. మీ షాపుల్లో పచ్చళ్ళు, హోమ్ మేడ్ పొడులు, వంట పరిచే ఇతర పదార్థాలను కూడా చేర్చినట్లయితే అదనంగా ఆదాయం పొందే వీలుంటుంది. ఈ వ్యాపారాన్ని మీరు దేశ విదేశాల నుంచే ఆర్డర్లు తీసుకునే స్థాయికి తీసుకువెళ్ళొచ్చు. ఎన్ఆర్ఐలకు డెలివరీ చేయడం ద్వారా విదేశాల్లో కూడా కస్టమర్లను పొందొచ్చు. ఉదాహరణగా నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలానికి చెందిన పద్మ హనుమంతరావు దంపతులు గత పదహారేళ్లుగా స్వీట్స్ వ్యాపారం చేస్తున్నారు. వారు ఒక మహిళా సంఘం ద్వారా రుణం తీసుకుని ఈరోజు నెలకు ఖర్చులు మినహాయించి సుమారు డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయల వరకు ఆదాయాన్ని పొందుతూ మరో నలుగురికి ఉపాధిని పొందు కల్పిస్తూ ఉన్నారు. కష్టపడి పనిచేస్తే ఏ వ్యాపారము చిన్నది కాదు అనే మాటను ఈ దంపతులు విజయం పూర్తిగా నిరూపిస్తోంది. మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే సొంతంగా స్థిరంగా నిలబడే ఆ లాభదాయకమైన వ్యాపారాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.